ఇవాళ ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు. ఎవరంటే ఎవరో మా నాన్నగారు. వారి ఒకసారి వాళ్ళ మెసేజ్ని కూడా తీసుకుందాం. మనం తల్లిదండ్రులకి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ముందుగా మనకి ఈ భూమి మీదకి వచ్చామంటే దానికి కారణం ఎవరండి? మన తల్లిదండ్రులే కదా. కాబట్టి వాళ్ళకి ప్రతిరోజు మనస్ఫూర్తిగా గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళు ఈ జ్ఞానాన్ని మనం ఇంత లెవెల్కి వచ్చాము అంటే వాళ్ళ వల్లే కదా. సో వాళ్ళకి మనస్ఫూర్తిగా ఆ కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మనం ఇవాళ మనము ప్రతి ఒక్కళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని మనం చేద్దాము. ఈరోజే స్టార్ట్ చేద్దాం. మాది చందోలండి. అక్కడ మా తాతయ్య గారు వాళ్ళు హై స్కూల్ డోనర్స్ అనమాట. అయితే సో తర్వాత మా తాతయ్య గారి తర్వాత మా నాన్నగారు దానికి అన్నీ చేస్తూ వస్తున్నారు. అక్కడ దానికి కావాల్సినవి ఏమేం కావాలి, క్లాస్ రూమ్స్ కానీ లేకపోతే హై స్కూల్ కానీ వాటి గురించి అన్నా మొత్తం మా నాన్నగారు చూసుకుంటున్నారు. దానికి ఇంకా అంటే మేము చదువుకున్నప్పుడు లేదండి, హై స్కూల్ వరకే ఉండేది, కాలేజీ ఉండేది కాదు. తర్వాత మేము బయటకు వచ్చేసిన తర్వాత మా నాన్నగారు అన్నీ అక్కడ క్లాస్ రూమ్స్ కూడా సరిపోవట్ల. మేము చదువుకున్నప్పుడు నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు మా సెక్షన్ స్ట్రెంగ్త్ 10th class వాళ్ళు 100 మెంబర్స్ ఉండేవాళ్ళు. 100 మెంబర్స్కి ఒక్కటే రూమ్ ఉండేది అనమాట. అంటే రూమ్స్ లేక ఒక రూమ్లోనే కూర్చోబెట్టేవాళ్ళు. ఆడపిల్లల్ని ఒకవైపు, మగపిల్లల్ని ఒకవైపు అలా కిందే కూర్చునేవాళ్ళు. బెంచీస్ అవన్నీ ఏం లేవు అనమాట. అయితే తర్వాత ప్రిన్సిపల్ సారు మా నాన్నగారికి కలిసి ఇట్లా అంటే మా తాతయ్య గారు పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఇప్పుడు మీరు తీసుకోండి, అదంతా మీరే చూసుకోవాలి అని, కొంచెం రూమ్స్ కూడా తక్కువ ఉన్నాయి అనేసరికి తర్వాత మా నాన్నగారు కొన్ని రూమ్స్ కట్టించడం జరిగింది. ఇట్లా అందరినీ డొనేషన్స్ అవి కలెక్ట్ చేసి అట్లా కొంచెం తర్వాత హై స్కూల్ కూడా అయిపోయిన, హై స్కూల్ అంతవరకే ఉండేది, కాలేజీ ఏం లేవు అనమాట. తర్వాత కాలేజీ కూడా అక్కడే కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. అవి ఎట్లా చేశారు ఏంటనేది వారి మాటల్లో తెలుసుకుందాం. పేద విద్యార్థులకి వాళ్ళకి చదువు అంటే బాగా లేని పిల్లలు ఉంటారు కదా, చదువుకోవాలని బాగా తపన ఉంటుంది, బాగా టాలెంట్ ఉండే పిల్లలకి డబ్బులు ఉండటం కూడా లేదనమాట. వాళ్ళ పేరెంట్స్ కూడా పనులు చేసుకునేవాళ్ళనమాట. అట్లాంటి పేరెంట్స్‌కి వాళ్ళకి హెల్ప్ అవుతది. అట్లాంటి పిల్లలకని చెప్పి ఎప్పుడు ఎవ్రీ ఇయరు స్కూల్స్‌లో గానీ, కాలేజెస్‌లో, హై స్కూల్‌లో, ఎలిమెంటరీ స్కూల్స్‌లో వాళ్ళకి ఎంతో కొంత డొనేషన్ చేస్తారు. సోషల్ సర్వీస్ బాగా చేస్తారనమాట మా నాన్నగారు. ఎవరికి ఏది అవసరమైనా కూడా ఫస్ట్ ముందుంటారు. అంటే చందోల్లో ఉన్నప్పుడు చందోల్లో ఎవరికి ఏ అవసరమైనా ప్రతి ఇంట్లో కూడా అందరూ పరిచయమే కదా! అట్లా అందరూ ఉంటారనమాట. ఇప్పుడు కర్లపాలెం వచ్చేసారు. అక్కడ కూడా అంతే. అందరి ఫ్యామిలీస్‌లో అంటే తలలో నాలుకలాగా ఉంటారనమాట. మా మనిషి అన్నట్లుగా ఉంటారు. అంత ఫ్రీగా ఉండగలుగుతారనమాట. ఎవరికి ఏది అవసరం వచ్చినా కూడా అన్నీ నేనుంటా, నేనున్నా ముందు మీకు అని చెప్పని అంత బాగా సపోర్ట్ చేస్తా ఉంటారు. అంటే ఒక పరిచయం ఉన్నా లేకపోయినా కూడా అంత ఫ్రీగా ఎళ్ళిపోతారనమాట. చొరబడి అందరితో నలుగురిలో మన మనిషి అన్నట్లుగా మనకి ధైర్యం చెప్పేవాళ్ళు అన్నీ అంత ఇదిలో మోటివేట్ చేస్తా ఉంటారు. మాకు ఆయనే అనమాట స్ఫూర్తి మా అందరికి కూడా. ఇప్పుడు అక్కడ ల్యాబొరేటరీ అవి కూడా లేవన్నమాట. కాలేజీ కట్టారు. వాటి గురించి కొంచెం మా నాన్నగారు చెప్పమని నేను అడుగుతున్నాను. చెప్పండి నాన్న.
అందరిలో భగవంతుడు అనేవాడు ఉన్నాడు. మనందరిలో భగవంతుడు అనేవాడు ఉన్నాడు. కాబట్టి మనం ఎన్నో రకాల సేవలు చేయిస్తున్నాం. అందులో మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. మానవ సేవ అంటే మనం భగవంతుడికి, మనం మానవుడికి సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్టే కదా. ఆ ఉద్దేశంతోనే నేను కూడా గత 30 సంవత్సరాల నుంచి కూడా 1995 నుంచి కూడా నేను సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ అందరితో సేవ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు 1954, 55లో మనకి ఎకరం పొలం అంటే మీ అందరికీ పెద్దవాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఆ రోజుల్లో ఎకరం 500 రూపాయలు. 500 రూపాయలు ఎకరం రోజుల్లో 45 ఎకరాల డబ్బు ఖర్చు పెట్టారు హై స్కూల్కి మా తాతగారు. ఇప్పుడు కూడా నీలి బంగారే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అనే పేరు ఉన్నది. అయితే ఒక జిల్లా పరిషత్ పర్మిషన్ కోసమే 4 ఎకరాల డబ్బు ఖర్చు పెట్టారు ఆ రోజుల్లో. అయితే 3 ఎకరాల డబ్బు అంటే 1500 రూపాయలు ఖర్చు పెట్టారు బంగారయ్య గారు. అయితే జిల్లా పరిషత్ పర్మిషన్ ఇవ్వాల.
మా నాన్నగారు ఎఫ్ఏ చదువుకుంటూ ఉన్నారు. అప్పుడు ఎఫ్ఏ అయిపోయిన తర్వాత మావయ్య నేను కూడా ప్రయత్నం చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. నీ మొహం, 3 ఎకరాల డబ్బు ఖర్చు పెట్టాను, నాకే అవ్వలేదు, నీ వల్ల ఏమవుద్ది అని అన్నారంట. అంటే ఇంకొక 500 నాకు ఇవ్వు, నేను ప్రయత్నం చేస్తాను, ప్రయత్నం చేస్తే అయితే అవుతుంది, లేదంటే 2000 ఖర్చు పెట్టాను అనుకో అని చెప్పి చెప్పారట. చెప్తే సర్లే అని చెప్పేసి అన్నారట. మా నాన్నగారు మొత్తం మీద ఎవరిని పట్టుకున్నారో ఏం చేశారో మొత్తం మీద జిల్లా పరిషత్ పర్మిషన్ తీసుకొచ్చారు. పర్మిషన్ తీసుకొచ్చిన తర్వాత రూమ్స్ కట్టడానికి 15,000 రూపాయలు జిల్లా పరిషత్కి డబ్బు ఇచ్చారు రూమ్స్ కట్టే నిమిత్తం. అయితే వాళ్ళు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాళ్ళ దగ్గర అట్టి పెట్టుకుని తర్వాత ప్రతి స్కూల్కి 10,000 రూపాయలు చొప్పున డొనేషన్ ఇచ్చారు రూమ్స్ కట్టుకోవటానికి. అప్పుడు మా మా జిల్లా పరిషత్ వాళ్ళు ఏం చేశారంటే మా స్కూల్కి మేము మా తాతగారు ఇచ్చిన 15,000కి ఇంకో 10,000 కలిపి 25,000 రూపాయలు ఇచ్చారు. 25,000 రూపాయలు ఇచ్చి మీరే కట్టుకోండి రూమ్స్ అన్నారు. అప్పుడు విత్ మెటీరియల్ కాంట్రాక్టు ఒక రూమ్కి 5,000 రూపాయలు, 5,000 రూపాయలు ఇస్తే మనం మెటీరియల్తో సహా ఒక రూమ్ వాళ్ళే కట్టించేట్టుగా కాంట్రాక్టు ఇచ్చారు. అప్పుడు 25,000కి 5 రూములు వస్తున్నాయి. 5 రూములు వస్తుంటే ఇంకొక 6 రూములు కావాల్సి వచ్చింది, ఇంకో రూమ్ కావాల్సి వచ్చింది. అప్పుడు మా అమ్మమ్మ గారితో మా నాన్న ఇట్లా, అక్క 5 రూములకి వచ్చినాయి డబ్బులు, ఇంకో రూమ్ కావాలి. అప్పుడు ఇంకో రూమ్కి నువ్వు డబ్బులు ఇస్తే 5,000 రూపాయలు, నీ ఫోటో కూడా ఆఫీస్ రూమ్లో మామయ్య ఫోటో పక్కన నీ ఫోటో కూడా పెడతారు అని చెప్పేసి అంటే, అప్పమ్మ గారు నా దగ్గర అంత డబ్బులు లేవురా, 3,000 ఉన్నాయి అని చెప్పేసి ఆవిడ గాజులు అయ్యో అమ్మి ఆ 2,000 పూర్తి చేసి 5,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అయితే అప్పుడు 6 రూములు అయిపోయినాయి, 6 రూములు వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత దానికి ఓపెనింగ్కి గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా రావటం, ఆ తర్వాత అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఆ సర్వీస్ కూడా ఆయన చేశారు కలెక్టర్ గారు. ఆ రకంగా జరిగిపోయింది. అయితే అది 1956లో ఓపెనింగ్ అయింది. ఆ 1956లో ఓపెనింగ్కి బంగారయ్య గారు లేరు, కాలం చేశారు. అప్పుడు మా నాన్నగారి ఆధ్వర్యంలోనే ఆ స్కూలు నిర్మించడం జరిగింది. అలా అయిపోయింది. 1995 వరకు మా నాన్న చీఫ్ డోనర్గా ఉండేవాళ్ళు. అయితే 1995లో మా హెడ్ మాస్టర్ గారు, నాన్నగారు పెద్దవాళ్ళు అయిపోయారు, మీరు కూడా స్కూల్ గురించి కాస్త పట్టించుకోండి అని చెప్పేసి అంటే, సరేలే అని చెప్పేసి ఏం కావాలంటే రూమ్స్ చాలటం లేదండి, పిల్లలు ఎక్కువైపోయారు, రూమ్స్ చాలటం లేదు, కాబట్టి నా రూమ్స్ కావాలి అని చెప్పేసి నేను మన జిల్లా పరిషత్కి లెటర్లు రాస్తూ వచ్చాను. ఆ తర్వాత జిల్లా పరిషత్ సిఇఓ గారు ఒకరోజు అటు మా చందోల మీదుగా వెళ్తూ వెళ్తూ స్కూల్లోకి రావడం జరిగింది. చుట్టూ ఎంతో తాటి చెట్లు చాలా కనపడుతున్నాయి. ఏం మాస్టర్ గారు, జిల్లా పరిషత్లో డబ్బులే లేవు, ఇక్కడ చూస్తుంటే చాలామంది షావుకారులు ఉన్నట్టున్నారు, ఎవరిని అడిగితే తాటాకులు ఇవ్వరు, ఎవరిని అడిగితే తాళ్ళు ఇవ్వరు, కనీసం ఆ తాటాకులతో ఒక 4 రూములు వేసుకోండి అని చెప్పడం జరిగింది. అప్పుడు మా హెడ్ మాస్టర్ గారు నాకు ఇట్లా సంగతి చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, ఏమండి తాటాకులతో వేసుకుంటారు, 2 సంవత్సరాలకు ఒకసారి అది కప్పించాలి, అప్పుడు కూలి అవుతుంది, పోయిన తాటాకులు కావాలి, మళ్ళీ గడ్డి కావాలి, ఇవన్నీ ఎవరిస్తారు మళ్ళా, అలా కాదండి కనీసం బంగ్లా పెంకన్నా వేసుకుందాం అని చెప్పేసి చెప్పాను. చెప్తే హాయ్ మేము 30,000 అవుతుందన్నారు పాకకి, 30,000 ఎట్లా అవుతుందంటే మీరేమో బంగ్లా పెంకు అంటారేంటి అని చెప్పి చెప్పారు. ఏమండి మనం బంగ్లా పెంకు ప్రయత్నం చేద్దాం, అయితే అవుతుంది, లేదంటే మన పాక మనకే ఉంటుంది అని చెప్పి చెప్పారు. మీకు అంత ధైర్యం ఇస్తే మాకు ఇంకేం కావాలి అని చెప్పేసి అన్నారు. సరే ఒక నోట్బుక్ తీసుకొని ఆ పంతులు గారు, మాస్టర్ గారు కూడా బ్రాహ్మలు, ఆయనకి కాస్త వాస్తు అయినా తెలుసు. ఏప్రిల్ 25వ తారీఖున 1995 ఏప్రిల్ 25వ తారీఖున బాగుందన్నారు. అప్పుడు చిన్న గుంట తీసి ఒక 5 ఇటుకరాళ్ళు తీసుకొచ్చి ఒక 5 కొబ్బరికాయలు కొట్టేసి అలా శంకుస్థాపనలాగా చేసేసి ఒక ఎక్సర్సైజ్ పుస్తకం తీసుకుని బజారుకు బయలుదేరాం. బజారుకు బయలుదేరి ఒక 1000 రూపాయలు ఇస్తే మీ పేరు అక్కడ శిలాఫలకం మీద వేస్తాం అని చెప్పేసి ఆ విధంగా వెళ్ళాం బజారుకి. వెళితే ఆ రోజు 22 మంది దగ్గరికి వెళ్తే 22 మంది కూడా ఎవరు కాదనలా, అందరూ తలా 1000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. అప్పటికి 22,000 వచ్చేసినాయి. ఆ పక్కన మా స్కూల్లో ఏ ఊరోళ్ళు అయితే చదువుకుంటారో ఆ ఊరు వెళ్దాం అనుకున్నాం. అప్పుడు ఆ పక్కన ఊళ్ళో కూడా వెళ్ళిపోయి ఒక 1000 రూపాయలు ఇస్తే 2 అడుగులు స్టోన్ తీసుకొని వరుసగా మీ పేర్లు వేసేసి దాతల పేర్లు వేస్తాం. అదే 5,000 రూపాయలు ఇస్తే సెపరేట్గా మీ స్టోన్ ఒకటి మీ పేరుతో వేస్తాం. అదే 10,000 రూపాయలు ఇచ్చేటైతే కూడా అలాగే వేస్తాం. అదే ఒక రూమ్కి కనుక ఇచ్చేటైతే ఒక 30,000 రూపాయలు ఆ రూమ్కి మీ పేరు వేస్తాం అని చెప్పేసి ఆ విధంగా చేసాం. ఆ విధంగా చేస్తే ఆ విధంగా అయిపోయింది. అట్టగొట్ట ఆఖరికి మా నాన్నగారు మధ్య కల్పన ఏంట్రా తాటి పట్టీలు వేస్తే పగిలిపోతాయి అంటుంటే నేను వెళ్ళి మా మేస్త్రిని అడిగా. అడిగితే మధ్య కలపే ₹1,00,000 అవుద్ది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ వద్దు సార్, మీరు ₹1,80,000 ఏర్పాటు చేసుకోండి, మేము స్లాబ్ వేసి పెడతాం మీకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఇక స్లాబ్కే ప్రయత్నం చేసాం. స్లాబ్కే ప్రయత్నం చేస్తే మొత్తం 2 లక్షల్లో స్లాబ్ అయిపోయింది. 4 రూములు వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత ఇంకా ఇద్దరు వాగ్దానం చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇంకా ఒకళ్ళేమో హైదరాబాద్ వాళ్ళు 25,000 రూపాయలు ఇస్తా ఉన్నారు, ఒకళ్ళు అమెరికాలో ఉండేవాళ్ళు 30,000 ఇస్తా ఉన్నారు. ఆ రెండు రాల మా దగ్గరికి రాకుండానే మాకు 2,06,000 రూపాయలు మాకు ఏర్పాటయింది. ఏర్పాటైతే ఈ ఓపెనింగ్కి 5,000 రూపాయలు ఖర్చు అయిపోయింది. ఇంకా నా దగ్గర 1,000 రూపాయలు మిగిలినాయి. 1,000 రూపాయలు మిగిలితే అప్పుడు 55,000 రూపాయలు తర్వాత వచ్చినాయి. అప్పుడు 55 ప్లస్ నా దగ్గర ఒక 1,000 56,000 అయినాయి. 56,000 అయ్యేటప్పటికి అప్పుడు 3 ఎకరాల సైట్ అది, ఆ చుట్టూ బౌండరీస్ కూడా లేవు. అప్పుడు రెండు పక్కల ఈ జన్మభూమిలో పెట్టేసి ప్రహరీ గోడలు కడతామని చెప్పేసి ఎస్టిమేషన్ ఇస్తే 1,70,000 రూపాయలు అయింది. దానిలో 30% మనం కడితే 70% గవర్నమెంట్ ఇస్తుంది. అప్పుడు నా దగ్గర ఉన్న 56,000 51,000 కంట్రిబ్యూషన్ కట్టేశా. కట్టేసిన తర్వాత మిగతా డబ్బులు గవర్నమెంట్ ఇచ్చింది. అప్పుడు రెండు పక్కల ప్రహరీ కూడా కట్టేశాం. కట్టేసిన తర్వాత కాంట్రాక్టర్ ఇవ్వకుండా మేమే కట్టేసాం. దానిలో 25,000 మిగిలినవి. మళ్ళీ హెడ్ మాస్టర్ గారు కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ దగ్గర 100 రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేసి మళ్ళీ నాకు ఇచ్చేశారు. మళ్ళీ నా 56,000 నా దగ్గరికి వచ్చేసింది. మళ్ళీ మిగతా రెండు పక్కలు చేసాం. అలా చైన్ సిస్టమ్ లాగా మొత్తం చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాము. హై స్కూల్ని బాగు చేసాము. ఇంకా కొత్తగా రూములు కూడా కట్టాము. అవి కూడా అయిపోయినాయి. పిల్లలకి బల్ల లేకపోతే ఒక 60 బల్లలు చేయించాము. అన్నీ ఫుల్ఫిల్గా సరిపోయినాయి. ఆ తర్వాత కాలేజీ లేదు దానిలో, మా ఊర్లో కాలేజీ లేదు. కాలేజీ లేకపోతే ఆ కాలేజీ కోసం ప్రయత్నం చేసాము. ప్రయత్నం చేస్తే ఆ కాలేజీ 2008లో శాంక్షన్ అయింది. 2008లో శాంక్షన్ అయితే ఇప్పుడు మేము హై స్కూల్ కనుక కట్టించిన 4 రూములు, తర్వాత ఇంకా 2 రూములు కలిపి కాలేజీకి ఇవ్వడం జరిగింది. అప్పుడు కాలేజీ 2008 ఆగస్టులో పర్మిషన్ తీసుకొచ్చారు గాదే వెంకటరెడ్డి గారు. పర్మిషన్ తీసుకొస్తే అప్పుడు ఆ కాలేజీలో వేరే పిల్లలందరూ జూన్ జూలై కల్లా కాలేజీకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఆగస్టులో పర్మిషన్ తెచ్చారు. అప్పుడు మా హెడ్ మాస్టర్ గారిని అడిగి ఎవరైతే 2 సంవత్సరాల క్రితం నుంచి ఆడపిల్లలు పాస్ అయ్యారో వాళ్ళ అడ్రస్లు తీసుకొని ఇళ్ళకి వెళ్ళి మేమే ఫీజులు కడతాము, మీరు మీ పిల్లలు వచ్చి చదువుకోండి చాలు, అమ్మఒడి డబ్బులు ఇస్తుంది, అవి మీరే తీసుకొని మాకు అవసరం లేదు అని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. అట్లా ఆ సంవత్సరంలో 16 మందిని చేర్చాం. ఆ తర్వాత ఫస్ట్ సెకండే వస్తుంది మా జిల్లాలో మా కాలేజీ. ఈ 17 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు ఫస్ట్ సెకండ్ వస్తూ ఉంది. ఇప్పుడు 80 మంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళల్లో పేదవాళ్ళు ఎవరిని ఉంటే ఆ పేదవాళ్ళకి ఫీజు కూడా కట్టలేని వాళ్ళు ఎవరిని ఉంటే మేము ఫీజులు కడుతున్నాము. ఇంకా ల్యాబొరేటరీ లేదు, ఆ పక్క ఊరికి వెళ్ళి పిల్లల్ని ల్యాబొరేటరీకి తీసుకెళ్ళి అక్కడ చెప్పిస్తున్నారు. ఇప్పుడు దానికి 2 రూములు ఉంటే ల్యాబ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎక్విప్మెంట్స్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ 2 రూములకు కూడా గవర్నమెంట్ ఇప్పుడు ఏదో కొత్తగా పెట్టింది, మీకు ఏమేం కావాలి మీ కాలేజీకి, మీ హై స్కూల్కి ఏం కావాలి రిక్వైర్మెంట్స్ అని అడిగింది. అడిగితే అవన్నీ పెట్టడం జరిగింది. అయితే ఏంటంటే మేము ఈ 2026 ఈ సంవత్సరం 2025లో పేద పిల్లలకి 18 మంది పిల్లలకి ఫీజులు కట్టడం జరిగింది. ఒక్కొక్క పిల్లలకి 3,000 రూపాయలే ఫీజు సంవత్సరానికి. అందువల్ల అదే ప్రైవేట్ కాలేజీలకు వెళ్తే 30,000 40,000 తీసుకుంటున్నారు. మా గవర్నమెంట్ కాలేజీ కాబట్టి 3,000తోనే సరిపోతూ ఉంది. అయితే మా కాలేజీలో కూడా మంచి లెక్చరర్స్ ఉన్నారు, బాగా లెసన్స్ చెప్పేవాళ్ళు, మంచి స్టాఫ్ ఉన్నారు. అందువల్ల ఫస్ట్ ఇప్పుడు ఆ మంచి స్టాఫ్ ఉండబట్టి బాగా చెప్పబట్టి జిల్లాలో 22 కాలేజీలు ఉంటే బాపట్ల జిల్లాలో 22 కాలేజీలో ఫస్ట్ సెకండ్ వస్తుంది మాది. కాబట్టి అలా మంచి కాలేజీ, మంచి పిల్లలు, చదువుకునే పిల్లలు కూడా బాగా చదువుతున్నారు. మొన్న ఈ పేరెంట్స్ మీటింగ్ అప్పుడు మా బాపట్ల జిల్లా కలెక్టర్ గారు కూడా మా కాలేజీకి రావడం జరిగింది. మా కాలేజీకి వచ్చి మా పిల్లల్ని, మా కాలేజీలో ఉన్న స్టాఫ్ని చూసి ఆయన చాలా మురిసిపోయి, ఇప్పుడు ఏ కాలేజీకి వెళ్ళినా కూడా చందోలు కాలేజీ బాగుంది, చందోలు కాలేజీ పిల్లలు కూడా బాగా చదువుతున్నారని చెప్పేసి మా కాలేజీ గురించి ఆయన 2-3 చోట్ల కూడా చెప్పడం జరిగింది ఈ 2-3 నెలల్లో. ఆ విధంగా జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు మా కోరిక ఏంటంటే ఈ 2026లో కొంతమంది బాగా చదువుకునే పిల్లల్ని ఎంసెట్ రాయిద్దామని చెప్పేసి మా లెక్చరర్స్ చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఇప్పుడు మామూలుగా మా గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నారంటేనే కొంతమంది ఎక్కువ మంది పేద పిల్లలే చదువుతుంది. కాస్త కూస్త డబ్బు ఉన్నోడు కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళిపోతున్నాడు. కాబట్టి వీళ్ళల్లో ఇప్పుడు మా లెక్చరర్ గారు చెప్పారు, మంచి బాగా చదువుకునే 12 మంది 13 మంది పిల్లల చేత ఎంసెట్ రాయిద్దాం అనుకుంటున్నామండి అన్నారు. సంతోషం అని చెప్పాను. ఈ ఎంసెట్ రాయిస్తే దానిలో ఎంతమందికి ర్యాంక్ వస్తుందో చూసుకొని వాళ్ళకి మేము ఈ 4 సంవత్సరాల నుంచి ఈ 4 సంవత్సరాలు వాళ్ళకి ఏదన్నా మనం డొనేషన్ లాగా ఏదన్నా కొంచెం ఆర్థికంగా హెల్ప్ చేస్తే వాళ్ళు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు ఇంకా కొంతమంది మనం చేసిన స్ఫూర్తి తీసుకునే వాళ్ళు ఇంకా కొంతమందికి వాళ్ళు ఫీజులు కట్టి చదివించడం కూడా జరుగుతుందనే ఉద్దేశం మాకు మనసులో కలిగింది. కాబట్టి ఆ రకంగా డొనేషన్ అనేది ఒక పేద పిల్లలకు చదువుకోవడానికే మీరు డొనేషన్లు మేము అడుగుతుంది. కాలేజీ కన్స్ట్రక్షన్స్కి అయ్యేమి అవసరం లేదు, ఎవరిని అడగక్కర్లా, అవన్నీ గవర్నమెంట్ చూసుకుంటుంది. కాబట్టి మనకేంటంటే పేద పిల్లల్ని మనం చదివించడానికి మేము కోరిక పెట్టుకున్నాం ఈ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం మేము కూడా కాస్త మనసు ఉన్న వాళ్ళని అందరినీ డొనేషన్స్ అవకాశం ఉంటే పేద పిల్లలు చదివించడానికి డొనేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మాకు తెలిసిన వాళ్ళని మేము కూడా కొంత డొనేషన్ ఇస్తాము. ఈ 4-5 సంవత్సరాలు ఉన్నారు కాబట్టి ఎంతమంది పాస్ అవుతారో మనకు తెలియదు కదా, ర్యాంకులు ఎంతమంది వస్తాయో తెలియదు కదా. దీనిలో ఎస్సీ ఎస్టీలకి తర్వాత బీసీలకి వాళ్ళందరికీ గవర్నమెంట్ ఫీజు కడుతుంది, రీఎంబర్స్మెంట్ ఇస్తుంది, మనం వాళ్ళకి కట్టక్కర్లేదు. ఇంకా మిగతా ఖర్చులు ఉంటాయి కదా వాళ్ళకి, ఆ ఖర్చులకి వాటికి మనం ఏర్పాటు చేయటం మనకు కావాల్సింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సంవత్సరం అందరికీ చెప్తున్నాము. కాస్త మనసు ఉన్న వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఈ మొన్న హైదరాబాద్ వచ్చాను మా అమ్మాయి ఇంటికి, అప్పుడు ఈ రకంగా చేస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు మా అమ్మాయి వాళ్ళు కూడా కొంత ఆర్థికంగా ఏర్పాటు చేశారు. అలాగే మా అన్నయ్య గారు అబ్బాయి ఉంటే హైదరాబాద్లో వాడికి కూడా చెప్తే వాడు కొంత ఏర్పాటు చేశాడు. అలాగే అందించడానికి వాళ్ళకి చేద్దాం మనం కూడా అనే ఉద్దేశం ఎవరికైనా ఉంటే ఆ రకంగా మీరు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ.
మా నాన్నగారు ఫస్ట్ నుంచి కూడా సోషల్ సర్వీస్ బాగా, అసలు సోషల్ సర్వీస్ అంటే చాలు, ఆ పదం వింటే చాలు ఆయనకు వచ్చేస్తుంది, ఇంకా మోటివేషన్ వచ్చేస్తుంది, ఇంకా ఎనర్జీ వచ్చేస్తుంది, ఎక్కడికైనా వెళ్ళి చేసేస్తారు ఇంక అంతే. అంత గొప్ప ఫ్యామిలీలో నేను పుట్టినందుకు నేను మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సభాముఖంగా.